Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సి బయాలజీకి సంబంధించి టెన్త్ క్లాస్ బయాలజీలోని ఫిఫ్త్ లెసన్ నియంత్రణ- సమన్వయ వ్యవస్థ. ఈ లెసన్లో ఉన్నటువంటి ninety plus multiple choice bits అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, స్టోమాటాను మూసివేయడానికి ఏ మొక్క హార్మోన్ బాధ్యత వహిస్తుంది? స్టోమాటా అంటే పత్రరంధ్రాలు. సో పత్రరంధ్రాలు మూసివేయడానికి ఏ హార్మోన్ బాధ్యత వహిస్తుంది అంటే ఆప్షన్ ఏ అబ్సిసిక్ ఆమ్లం. క్వశ్చన్, రేఖాచిత్రంలో తప్పిపోయిన భాగాన్ని కనుగొనండి. ఆన్సర్ ఆప్షన్ బి న్యూక్లియస్. ఇక్కడ కేంద్రకం అనేది మిస్ అయింది. కేంద్రకం అనేది కణదేహంలో ఉంటుంది. కణదేహం నుంచి బయటకు పొడుచుకు వచ్చిన నిర్మాణాలని డెండ్రైట్లు అని అంటారు. ఈ పొడవైన నిర్మాణాన్ని ఆక్సాన్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకలి సమయంలో విడుదలయ్యే హార్మోన్ ఏది? Answer option D ghrelin. Next question, క్రింది వాటిలో సరైన స్టేట్మెంట్ని కనుగొనండి. ఆన్సర్ ఆప్షన్ సి సెరిబెల్లం అనేది భంగిమ, సమతుల్యత మరియు కండరాల స్థాయిని నిర్వహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కణ విభజనను ప్రోత్సహించే ఫైటో హార్మోన్ ఏది? Answer option D cytokinin. Next question, అండం వైపు పుప్పొడి గొట్టం ప్రయాణించడం దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ డి థిగ్మోట్రోపిజం అంటే రసాయన అనువర్తనం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిపోల్చండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ బి సెరిబ్రమ్ అనేది థింకింగ్ మరియు మెమొరీ మరియు రీజనింగ్కి సంబంధించిన కార్యకలాపాలు నిర్వహిస్తుంది. సెరిబెల్లం సమతౌల్యత మరియు స్వచ్ఛంద కదలికలు. మెడుల్లా అబ్లాంగేటా అనేది గుండె మరియు శ్వాస సంబంధిత కార్యకలాపాల కేంద్రం. డైఎన్సెఫలస్ అనేది భావోద్వేగాలు మరియు కండరాల కార్యకలాపాలను నిర్వహిస్తుంది. So option B correct answer. Next question, మనిషిలోని పెరిఫెరల్ నరాల మొత్తం జతల సంఖ్య. మనిషిలోని పరిధీయ నాడీ వ్యవస్థలో ఉన్నటువంటి మొత్తం నరాల జతల సంఖ్య ఎంత అంటే ఆప్షన్ సి నలభై మూడు జతలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఆక్సిన్ల అధిక సాంద్రత యొక్క పరిణామం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి ఆక్సిన్ అనే ఫైటోహార్మోన్ కాండం పెరుగుదలను ప్రేరేపిస్తుంది మరియు రూట్ పెరుగుదలను నిరోధిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా నరాల ఫైబర్ అని పిలువబడే న్యూరాన్ యొక్క భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి సైటస్ లేదా కణదేహం. నెక్స్ట్ క్వశ్చన్, అనుబంధ నరాలు లేదా అనుబంధ నాడులను ఇలా కూడా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇంద్రియ నాడి లేదా జ్ఞాననాడి. దీనికే మరొక పేరు అభివాహి నాడి. నెక్స్ట్ క్వశ్చన్, ఇంద్రియం ఇంద్రియ అవయవం నుండి మెదడు లేదా వెన్నుపాముకు ప్రేరణలను తీసుకెళ్లే నరాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి అనుబంధ నాడులు లేదా జ్ఞాననాడులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్సాన్ యొక్క ఖాళీలను ఏమంటారు? ఆక్సాన్లో మధ్యలో ఉన్నటువంటి ఖాళీలను రణ్వీర్ కణుపులు అంటారు. So option D correct answer. Next question, శరీరంలోని ప్రధాన గ్రంథి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పిట్యూటరీ గ్రంథి లేదా పీయూష గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, శ్వాసనాళానికి దగ్గరగా ఉండే గ్రంథి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి థైరాయిడ్ గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, లాంగర్హాన్స్ ద్వీపాలు ఇందులో ఉన్నాయి. ఆన్సర్ ఆప్షన్ సి ప్యాంక్రియాస్ లేదా క్లోమం. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలోని రసాయన సమన్వయానికి తోడ్పడేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి హార్మోన్లు. నెక్స్ట్ క్వశ్చన్, తలలో ఉండే ఎండోక్రైన్ గ్రంథి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి పిట్యూటరీ గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పొర ఎప్పుడు కప్పి ఉంచుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి నేరోలెమ్మా. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్సోక్రైన్ మరియు ఎండోక్రైన్ గ్రంథిగా పనిచేసే మిశ్రమ గ్రంథి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ప్యాంక్రియాస్. నాళ మరియు వినాళ గ్రంథినే మిశ్రమ గ్రంథి అంటాము. సో ప్యాంక్రియాస్ అనేది మిశ్రమ గ్రంథిగా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కపాల నాడులు ఎన్ని జతలు? ఆన్సర్ ఆప్షన్ సి పన్నెండు జతలు. కపాల నాడులు అనేవి పన్నెండు జతలు, కశేరు లేదా వెన్నునాడులు అనేవి ముప్పై ఒక్క జతలు. సో టోటల్గా పరిధీయ నాడీ వ్యవస్థలో నలభై మూడు జతల నాడులు అనేవి ఉంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్, వయోజన మనిషిలో మెదడు యొక్క సుమారు బరువు. ఫ్రెండ్స్, మామూలుగా ఫీమేల్ మహిళల్లో అయితే మెదడు బరువు పన్నెండు వందల గ్రాములు, పురుషులలో మెదడు బరువు పదమూడు వందల డెబ్బై గ్రాములు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ నాడి కేంద్ర నాడీ వ్యవస్థ నుండి ప్రేరణలను తీసుకువెళ్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి మోటార్, చాలక నాడి. చాలక నాడి అనేది కేంద్రీయ నాడీ వ్యవస్థ నుండి ప్రేరణలను తీసుకువెళ్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది మొక్కల హార్మోన్ కాదు? ఆన్సర్ ఆప్షన్ బి ఆస్కార్బిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలలో ఫోటోట్రోపిజంకు కారణమయ్యే హార్మోన్ ఏది? మొక్కలలో కాంతి అనువర్తనానికి కారణమయ్యే hormone option C auxin. Next question, క్రింది మొక్క ఫోటోట్రోపిజంకు ప్రతిస్పందన చూపుతుంది? Answer option B sunflower. Next question, ప్రతికూల జియోట్రోపిజంను ప్రదర్శించే మొక్క యొక్క భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ కాండం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క యొక్క భాగం ప్రతికూలంగా ఫోటోట్రోపిక్ మరియు సానుకూలంగా geotropic. Answer option B root, వేరు. నెక్స్ట్ క్వశ్చన్, స్టొమాటాను మూసివేయడం అనేది దీని యొక్క చర్య. ఆన్సర్ ఆప్షన్ ఏ అబ్సిసిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, కణ విభజనను ప్రోత్సహించే మొక్కల హార్మోన్ ఏది? Answer option C cytokinin. Next question, కాండం పొడిగించడం అంటే కాండం పొడవు అవ్వడానికి ఉపయోగపడే ఫైటో హార్మోన్ ఏది? Answer option D gibberellin. Next question, ethylene దీనికి బాధ్యత వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి పండ్లు పక్వానికి రావడానికి తోడ్పడే హార్మోన్ ఇథిలీన్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ ఫైటో హార్మోన్కు మొక్కల పెరుగుదలను ప్రోత్సహించడంలో సంబంధం లేదు? Answer option B abscisic acid. Next question, abscisic acid బాధ్యత దీనికి వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి పరిపక్వ ఆకులు మరియు పండ్లు పతనానికి రాకుండా ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోట్రోపిజం అంటే? ఆన్సర్ ఆప్షన్ బి నీటి వైపు కాండం యొక్క కదలిక.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక చక్కెర పదార్థం వల్ల అండాశయం వైపు పుప్పొడి గొట్టం ఉద్దీపన పెరగడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి కెమోట్రోపిజం అంటే రసాయన అనువర్తనం. నెక్స్ట్ క్వశ్చన్, మైమోసా పూడిక ఆకులను మనం తాకినప్పుడు మడత పెట్టడం ఈ రకమైన ప్రతిస్పందనను సూచిస్తుంది. మైమోసా పూడిక అంటే అత్తిపత్తి. సో ఇది ఎటువంటి ప్రతిస్పందన అంటే thigmotropism. So option A correct answer. తెలుగులో దీనిని స్పర్శానువర్తనం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎండోక్రైన్ మరియు ఎక్సోక్రైన్ గ్రంథిగా పనిచేసేది? ఆప్షన్ సి ప్యాంక్రియాస్ లేదా క్లోమం. నెక్స్ట్ క్వశ్చన్, వెన్నుపాము నుండి ఉద్భవించే నరాల జతల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఏ ముప్పై ఒక్క జతలు. నెక్స్ట్ క్వశ్చన్, కిడ్నీకి అనుసంధానించబడిన గ్రంథి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి అడ్రినలిన్ గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలలో ఋతుచక్ర హార్మోన్ నియంత్రణలో ఉంటుంది. స్త్రీలలో ఋతుచక్రం ఈ హార్మోన్ నియంత్రణలో ఉంటుంది. Answer option B oestrogen. Next question, అండాశయం మరియు వృషణం యొక్క కార్యాచరణ ఈ హార్మోన్ ద్వారా ప్రోత్సహించబడుతుంది. Answer option C gonadotropin hormone. Next question, ఈ హార్మోన్ అడ్రినల్ గ్రంథి పనితీరును ప్రేరేపిస్తుంది. Answer option B adrenocorticotropic hormone. Next question, మగవారిలో ద్వితీయ లైంగిక పాత్రల అభివృద్ధికి కారణమయ్యే హార్మోన్ ఏది? Answer option C testosterone. Next question, వైద్యులు ఏ వ్యాధితో బాధపడుతున్న రోగులకు ఇన్సులిన్ ఇంజెక్షన్లు ఇస్తారు? Answer option B diabetes mellitus అనే వ్యాధితో బాధపడే వారికి ఇన్సులిన్ ఇంజెక్షన్లు అనేవి ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరం యొక్క అన్ని స్వచ్ఛంద చర్యలు దీనికి సంబంధించినవి. Answer option A cerebrum. Next question, గుండె కొట్టుకోవడం, శ్వాసక్రియ, రక్తపోటు వంటి అసంకల్పిత చర్యలు దీని ఆధీనంలో ఉంటాయి. Answer option C medulla oblongata.
Next question, electrical impulse ఒక న్యూరాన్లో ఈ విధంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ సి డెండ్రైట్లు, అక్కడి నుంచి సెల్ బాడీ ఎండ్, అక్కడి నుంచి ఆక్సాన్ ఎండ్, అక్కడి నుంచి మరొక ఆక్సాన్కు ఇందులో ఉన్నటువంటి కరెంట్ అనేది పాస్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, న్యూరాన్లో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ను రసాయన సంకేతంగా మార్చడంలో పాత్ర వహించేది? Answer option B axon end. Next question, feedback mechanism అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ విడుదలయ్యే హార్మోన్ల మొత్తాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. Next question, touch me not మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Answer option D Mimosa pudica. Next question, hormone అనే పదాన్ని మొదటగా ఉపయోగించినది ఎవరు? Answer option A Starling. రక్తంలో స్రవించేటువంటి పదార్థాలకు హార్మోన్ అనే పేరు పెట్టినది స్టార్లింగ్. నెక్స్ట్ క్వశ్చన్, లాటిన్ భాషలో ఇన్సులా అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి ద్వీపం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వ్యవస్థలలో ఎంటరిక్ నాడీ వ్యవస్థ నిరోధించబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ శ్వాసకోశ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ప్యాంక్రియాస్లోని ఇన్సులిన్ను స్రవించే ద్వీపాలను కనుగొన్నవారు ఎవరు? Answer option A Langerhans. Next question, మెదడు నాశనం చేయబడిన మనుగడ కప్పలను ఎవరు నమోదు చేశారు? Answer option A Leonardo da Vinci మరియు స్టీఫెన్ హేల్స్. నెక్స్ట్ క్వశ్చన్, మెదడులోని అతిపెద్ద ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ సెరిబ్రమ్. మెదడులోని అతిపెద్ద ప్రాంతం సెరిబ్రమ్ లేదా మస్తిష్కం. క్వశ్చన్, రెండు నాడీ కణాల మధ్య సంపర్క బిందువు ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ నరాల ముగింపు. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్సిన్ బాధ్యత వహించేది? ఆన్సర్ ఆప్షన్ బి రెమ్మల భేదం, మూలాలు. నెక్స్ట్ క్వశ్చన్, థైరాక్సిన్ దీనికి బాధ్యత వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ సాధారణ పెరుగుదల రేటు మరియు జీవక్రియ కార్యకలాపాలు. నెక్స్ట్ క్వశ్చన్, మరగుజ్జు మొక్కలో కొమ్మలు మందంగా మారడానికి కారణమయ్యే హార్మోన్ ఏది? Answer option B auxin.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ హార్మోన్ ఎక్కువ కాలం విత్తనాలను నిల్వ చేయడంలో సహాయపడుతుంది. Answer option C abscisic acid. Next question, అనేక పార్శ్వ మొగ్గలు ఉండేలా మొక్కల శిఖరం లేదా కొనను కత్తిరించిన తర్వాత ఉపయోగించగల హార్మోన్ ఏది? Answer option A auxin. Next question, puzzles పరిష్కరించడంలో సహాయపడే మెదడులోని భాగం ఏది? Answer option B cerebellum. Next question, మోకాలి కుదుపు ఉనికిని మొదటగా గుర్తించిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర నాడీ వ్యవస్థలోని భాగాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి మెదడు మరియు వెన్నుపాము. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు అనేది మూడు పొరలతో కప్పబడి ఉంటుంది. ఆ పొరలు? ఆన్సర్ ఆప్షన్ సి మెనింజస్. మెదడు అనేది మెనింజస్ అనే మూడు పొరలతో కప్పబడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెరిబెల్లం దీనిని నిర్వహిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ సి భంగిమ, సమతౌల్యం మరియు కండరాల నియంత్రణ. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో నాళాలు లేని గ్రంథులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ ఎండోక్రైన్ గ్రంథులు. వీటినే వినాళ గ్రంథులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫైట్ మరియు ఫ్లైట్ హార్మోన్ అని దేనిని పిలుస్తారు? Answer option C adrenaline. Next question, medulla oblongata యొక్క నియంత్రణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. గుండె కొట్టుకోవడం, శ్వాసకోశ, వాసోమోటార్ ఇవన్నీ కూడా దీని యొక్క అధీనంలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, స్పర్శకు సున్నితంగా ఉండే మిమోసా పూడిక ఆకు అడుగు దగ్గర వాపులు వంటి ప్యాడ్లు ఏమిటి? Answer option C pulvini. Next question, growth hormone. Growth హార్మోన్ను స్రవించేది? Option B pituitary గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, థైరాయిడ్ గ్రంథి ఎక్కడ ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి మెడ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, పోలియో వంటి వ్యాధిలో న్యూరాన్లు వైరస్ ద్వారా నాశనం అవుతాయి. పోలియో వంటి వ్యాధిలో ఈ న్యూరాన్లు వైరస్ ద్వారా నాశనం అవుతాయి. Answer option B motor neurons లేదా చాలక నాడులు.
నెక్స్ట్ క్వశ్చన్, న్యూరాన్ యొక్క ఈ భాగంలో నిస్సాల్ కణికలు ఉంటాయి. Answer option A cell body లేదా కణదేహం. నెక్స్ట్ క్వశ్చన్, మనిషిలోని మెదడు దీనిని కలిగి ఉంటుంది. మనిషిలోని మెదడును పరిరక్షించడానికి ఉపయోగపడేవే పుర్రె, రిబ్కేజ్, కపాలం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల పెరుగుదల పదార్థాల ప్రతిపాదనను మొదట ముందుకు తెచ్చిన వారు ఎవరు? Answer option D Haeckel. Next question, phyto హార్మోన్లు ఇందులో ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ బి మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, కాంతికి మొక్క యొక్క ప్రతిస్పందనను ఈ విధంగా అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఫోటోట్రోపిజం, తెలుగులో కాంతి అనువర్తనం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నేలలో నీటి వైపు పెరిగే మొక్కల వేరును ఈ విధంగా అంటారు. Answer hydrotropism. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.